నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
నమస్తే, నేను Nalini. Welcome to Off the Record. తెలంగాణలో మావోయిస్టులు కాంగ్రెస్ నాయకుల మధ్య అనుబంధం ఉందా? రెండు పక్షాలు అవగాహనతో కలిసి పనిచేస్తున్నాయా? కాళేశ్వరం కుంగుబాటు వెనక కుట్ర సిద్ధాంతంలో వాస్తవమెంత? అసలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏ ప్రాతిపదికన మావోయిస్టు కుట్ర అని కామెంట్ చేసేశారు? ఇప్పుడు కొత్తగా మావోయిస్టుల ప్రస్తావన తీసుకురావడం వెనక అసలు ఉద్దేశాలేంటి? Let's watch.
Kaleshwaram ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు తెలంగాణలో భారీ చర్చకు దారితీసింది. దీని మీద రాజకీయ రచ్చ కూడా ఓ రేంజ్లో జరిగింది. ఒక రకంగా ఈ వ్యవహారం నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ను ఇరుకున పెట్టిందన్న అభిప్రాయం బలంగానే ఉంది. ఈ పరిస్థితిలో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తాజాగా చేసిన ఆరోపణలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. బ్యారేజ్ కుంగుబాటు వెనుక కాంగ్రెస్ నేతల కుట్ర ఉందని, మావోయిస్టుల సహకారంతో ఈ చర్యలకు పాల్పడ్డారన్నది ఆయన వర్షన్. దీంతో ఒక్కసారిగా పొలిటికల్ వెదర్ వేడెక్కి మేడిగడ్డ మళ్లీ చర్చలోకొచ్చింది. నానా రచ్చ జరిగి పార్టీ ఇరుకున పడ్డ సందర్భంలో సైతం మావోయిస్టుల మాట ప్రస్తావించని కేటీఆర్ ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నారన్న విషయమై కూపిలాగే ప్రయత్నంలో ఉన్నాయట కొన్ని వర్గాలు. పొలిటికల్ డైవర్షన్ కోసం మావోయిస్టుల ప్రస్తావన తీసుకొస్తున్నారా అన్న డౌట్స్ సైతం ఉన్నాయంటున్నాయి రాజకీయ వర్గాలు. బ్యారేజ్ కుంగుబాటు వెనుక కొందరు కాంగ్రెస్ నేతలు ఉన్నారని, వారు మావోయిస్టులతో కలిసి ప్లాన్ చేశారని, కుంగుబాటు జరిగిన విధానం చూస్తే ఇది సహజమైనది కాదనిపిస్తోందని, మావోయిస్టులు కాంగ్రెస్ నేతల మధ్య సంబంధాలకు సంబంధించిన సమాచారం తన దగ్గర ఉందని, దీనిపై విచారణ జరగాలని అన్నారు కేటీఆర్. ఈ వ్యాఖ్యలే తీవ్ర కలకలం రేపుతున్నాయి. కేటీఆర్ మాటలపై భగ్గుమంటున్నారు కాంగ్రెస్ నాయకులు. ప్రాజెక్టు కట్టడం చేతగాక ఇప్పుడొచ్చి తగుదునమ్మా అంటూ కొత్త రకం కుట్ర సిద్ధాంతాలను బయటకి తీసుకొచ్చి వ్యవహారాన్ని డైవర్ట్ చేయాలనుకుంటున్నారంటూ ఫైర్ అవుతున్నారట కాంగ్రెస్ లీడర్స్. అసలు కేటీఆర్ దగ్గరున్న ఆధారాలేంటో కూడా బయట పెట్టాలన్నది కాంగ్రెస్ సవాల్. దీంతో కాళేశ్వరం మరోసారి పొలిటికల్ హాట్ టాపిక్ అయింది. అదే సమయంలో మావోయిస్టు కార్యకలాపాలపై కూడా చర్చ మొదలైంది. తెలంగాణలో మావోయిస్టుల యాక్టివిటీస్ బాగా తగ్గిపోయాయని అంతా భావిస్తున్న టైంలో కేటీఆర్ కొత్తగా వాళ్ల మీద ఆరోపణలు చేయడంతో ఇప్పుడు రాష్ట్రంలో నిజంగానే నక్సలైట్లు అంత బలంగా ఉన్నారా అన్న ప్రశ్నలు సైతం వస్తున్నాయట. మేడిగడ్డ కుంగుబాటుపై ఇప్పటికే దర్యాప్తు నడుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇది కూడా ఒక కీలకమైన ప్రచారాంశంగా మారింది. ఈ క్రమంలో కేటీఆర్ మాటలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. కేటీఆర్ మావోయిస్టుల ప్రస్తావనను వ్యూహాత్మకంగానే తీసుకొచ్చారా లేక యాదృచ్ఛికంగా అన్నారా అంటూ ఆరాలు తీసే పొలిటికల్ బ్యాచ్ కూడా ఉందట. అదే సమయంలో ఇదేమి యాదృచ్ఛికంగా అన్న మాట కాదని, దాని వెనుక బీఆర్ఎస్ రాజకీయ ప్రయోజనాలు ఇమిడి ఉంటాయన్న ఆలోచనలు సైతం పెరుగుతున్నాయి. దీని మీద ప్రస్తుతానికి కాంగ్రెస్ నేతలు స్పందిస్తున్నా మావోయిస్టుల వైపు నుంచి రియాక్షన్ రాలేదు. దీంతో ఉత్కంఠ ఇంకా పెరుగుతోంది. ఒకసారి అట్నుంచి స్పందనొస్తే కేటీఆర్ కామెంట్స్ ఎపిసోడ్ ఎట్నుంచి ఎటు టర్న్ అవుతుందోనని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ ఉద్దేశంతో ఈ ఆరోపణలు చేశారు? ఒకవేళ అంతదాకా వస్తే ఆయన నిజంగా నిరూపించగలుగుతారా? మాజీ మంత్రి దగ్గరున్న ఆధారాలు ఏంటన్న విషయమై చర్చోపచర్చలు జరుగుతున్నాయి పొలిటికల్ సర్కిల్స్లో. ముందు ముందు ఇందులో ఎన్ని రకాల ట్విస్టులుంటాయో చూడాలి మరి.